దగ్గర డిజైర్ కార్ ఉంది, నేను మా ఫాదర్ ఫోన్లో చూపిస్తా. 4,15,000 తిరిగిందన్న.
4 లక్షలు
స్విఫ్ట్ డిజైర్ 4,15,000 తిరిగింది బండి.
రీడింగ్. అవును,
ఇక్కడ జెయింటింగ్లలో డిఫరెన్స్ అయిపోతుంది,
జెంటింగ్లలో డిఫరెన్స్ అయిపోతుంది. అంటే చేయిట్లో అనిస్తే మనకి ఎక్కడో కాడ.
ఈ స్మూత్నెస్ రాదు మళ్ళీ మీకు.
ఓకే,
యాక్సిడెంట్ అయిన బండి మేజర్ యాక్సిడెంట్ అయితే టాప్ కూడా మారుస్తారు.
టాప్ కూడా.
మార్చినప్పుడు మొత్తం లోపల నుంచి డబల్ పన్ని తీస్తారు.
ఓకే,
ఈ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఉడవీకేసి లోపల నుంచే మార్చేస్తారు.
అవునా? ఓకే, లోపల నుంచి మార్చేస్తా.
ఇక్కడ చూస్తే మీకు ఏమో అర్థం కాదు.
అర్థం.
లోన్ ఎంత, ఇంట్రెస్ట్ ఏంది, ఎందుకు ఇస్తున్నావు, జీరో డౌన్ పేమెంట్ అని పోకురన్న. అట్లా ఆల్రెడీ ఆన్లైన్ స్కామ్లు ఎన్ని అయినాయి.
అవును, చాలా
ఆన్లైన్లో లాక్డౌన్ టైంలో 20,000 లోన్ అంటే కూడా ఒకటి తీసుకొని అలా సిబిల్ పోయినా ఏడుస్తుర్రు.
అవును.
అట్లా మీరు కార్లు కొని మీరు మోసపోకుర్రి.
ఓకే
ఎవడన్నా మంచి కార్ ఇస్తే నాకంటే బెస్ట్ ప్రైస్ తీసుకోండి, నేను వద్దంటలేను.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే BMW car అయితే ఉండడం జరిగింది. చూడడానికి అయితే అద్భుతంగా ఉంది. మనం చూస్తే బాగుందని అనుకుంటాం, కానీ అంకుల్ దీన్ని టచ్ చేసి చిన్నగా సౌండ్ చేసి ఎక్కడెక్కడ పెయింట్ అయిందని కూడా చెప్తాడు. ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అలాంటిది. అంకుల్ ఒకసారి ఎక్కడెక్కడ పెయింట్ అయిందో చెప్పగలుగుతారా?
ఇగో ఇక్కడ చిన్న డోర్స్ కాడ ఇక్కడ టచ్ అయింది, పెయింట్ టచ్ అయింది.
ఓకే ఓకే, ఎట్లా చెప్పగలుగుతున్నారు మీరు?
ఈ బంపర్
ఇక్కడ పెయింట్ అయిందని చెప్తున్నారు.
ఇగో ఈ డోర్ పెయింట్ అయింది, ఇది కాలేదండి.
ఓకే, ఇది కొంచెం ఐరన్ లాగా ఉంది, ఇది కొంచెం
సౌండ్ సేమ్గా ఉన్న పెయింటింగ్ ఇది తేడా.
పెయింటింగ్ ఇది. ఓకే
ఇంకోటి అందరు యాక్సిడెంట్ అయింది అంటే పిల్లర్స్ అని అవన్నీ అంటారు కదా, పిల్లర్స్ అందరు డోర్ వీకడము రబ్బర్ వీకడము చేస్తారు.
ఓకే
అవన్నీ ఏముంటాయండి. ఈ యాక్సిడెంట్ అయితే ఈ షేపు మళ్ళీ చేయనికి రాదు.
ఓకే,
ఎంత చేసిన టాప్ మార్చినా లోపల నుంచి ఉన్నాయా ఈ స్పాట్ వెల్డింగ్, ఇక్కడ జెయింటింగ్లలో డిఫరెన్స్ అయిపోతుంది,
అవును, జెంటింగ్లలో డిఫరెన్స్ అయిపోతుంది. అంటే చేయిట్లో అనిస్తే మనకి ఎక్కడో కాడ.
ఈ స్మూత్నెస్ రాదు మళ్ళీ మీకు.
ఓకే
ఎంత పర్ఫెక్ట్ చేసినా స్మూత్నెస్ రాదు.
ఓకే, ఇప్పుడు దీనికి ఏమైనా స్మూత్ అంటే యాక్సిడెంట్ అయింది కాదు కదా?
లేదు లేదు, ఒరిజినల్ 100%. అంటే ఈ బండి అని కాదు, వేరే మామూలుగా వెహికల్స్కు యాక్సిడెంట్ అయిన బండి మేజర్ యాక్సిడెంట్ అయితే టాప్ కూడా మారుస్తారు.
టాప్ కూడా.
మార్చినప్పుడు మొత్తం లోపల నుంచి డబల్ పన్ని తీస్తారు.
ఓకే,
ఈ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి ఉడవీకేసి లోపల నుంచే మార్చేస్తారు.
అవునా? ఓకే, లోపల నుంచి మార్చేస్తా.
ఇక్కడ చూస్తే మీకు ఏమో అర్థం కాదు, సేమ్ ఒరిజినల్ అనుకుంటారు.
అర్థం కాదు. అవునవును,
ఇది ఒకటి కస్టమర్ మెయిన్ గుర్తుంచుకోవాలి.
గుర్తుంచుకోవాలి. ఓకే, పంచులు కూడా దొరుకుతాయి. ఆహా,
మళ్ళీ అప్రాన్లు అని ఇవన్నీ చూపిస్తూ ఉంటారు. ఇవి మెయిన్, ఇవి ఒరిజినల్ ఉంటే బండి ఏం కాదు, చేసి అప్రాన్లు మెయిన్ ఈ కంప్లీట్.
ఓకే ఓకే,
ఈ మామూలు గీతలు సొట్టలు యాక్సిడెంట్ కిందకి లెక్కకు పెట్టారు.
లెక్కకుండదు.
ఈ బానట్ మారినప్పుడు ఈ పేస్టింగ్ రాదు.
పేస్టింగ్ ఈ విధంగా రాదు,
ఇంజన్ రిపేర్ అనేది ఏ బండికి రాదు. మ్యాక్సిమం 99% కూడా ఇంజన్ రిపేర్ వెళ్ళదు.
వెళ్ళదు. ఓకే,
కాకుంటే ఓవర్ హీట్ కానీ కూలెంట్ ఆయిల్ లేకుండా కొట్టి ఆ బండ్లు ఓవర్ హీటర్ నడుపుతారు కదా, ఆ బండ్లకు ఇంజన్ సీజ్ కావచ్చు, హెడ్
ఓవర్ హీటర్ నడిపితే అదేమన్నా పైపులో ఏమైనా లీక్ అయితే తప్పించి ఇంజన్ కానీ ఇంజన్ సీజ్ కాదు.
ఇంజన్ సీజ్ కావచ్చు.
ఓకే ఓకే,
కిలోమీటర్ అనేది వారంటీగా ఖచ్చితంగా చెప్పనీకి రాదు, ఎందుకంటే రాదు, మేము కూడా చెప్పమండి.
వారంటీ ఎవరు చెప్పరు, నీకు రాదు. మీకు ఇంత తెలిసినా కూడా మీరు కూడా చెప్పరాదు వారంటీ చెప్పలేరు, ఎందుకంటే మార్చేసి
కస్టమర్ సింగిల్ ఓనర్ ఉండి కస్టమర్ నాది ఒరిజినల్ రీడింగ్ అని చెప్పి సర్వీస్ కంప్లీట్ నేను షోరూంలో చేయించా, ఇంతవరకు నేను బయట చేయించలేదంటే ఆ బండికి చెప్తాం.
తప్పించి ఏం చెప్పు.
లేకపోతే ఆ బండికి వేరే బండ్లకు రీడింగ్ గ్యారంటీ అని చెప్పాం. యాక్సిడెంట్ గ్యారంటీ చెప్తాం, యాక్సిడెంట్ ఉండదు.
ఫ్రెండ్స్ ఇక్కడైతే ఇంతకుముందు అంకుల్తో మాట్లాడాం కదా, అంకుల్ వాళ్ళ అబ్బాయి అయితే ఉండడం జరిగింది. మొత్తం వెహికల్ చెకప్ దానికి సంబంధించినంత వాళ్ళు చూసుకుంటే సేల్స్ మొత్తం మీరు చూసుకుంటారు. మీరు కొంచెం చెప్తారా మీ జర్నీ అయినా ఎలా ఉంటుందని?
జర్నీ అంటే బ్రో, నేను చిన్న ఉన్నప్పటి నుంచి కార్ షోరూమ్ ఉంది, పుట్టక ముందు నుంచే అన్ని కార్లలో తిరగలేను కాదు.
ఓకే ఓకే
కానీ నాకు కార్ అనేది ఇంత ఐడెంటిఫికల్గా దీన్ని యాక్సిడెంట్ అయిందా రాలేదా, ఇంజన్ సౌండ్ని కూడా మా ఫాదర్ వాళ్ళు ఇంజన్ ఎట్లుందో అని చెప్తారు.
ఓకే ఓకే
అది అనేది నాకు రాదు. తెలియని ఫీల్డ్లో పోయి చేయబెట్టడం అనేది నాకు తెలియదు.
అవును
నేను అది ఇంపాసిబుల్. ఎందుకంటే ఇప్పుడు మా మామ వాళ్ళకి రైస్ మిల్ ఉంది, రైస్లో ఎన్నో వెరైటీస్ ఉంటాయి. 1400 అదే రైస్ అంటాడు ఒకడు, 1500 అంటాడు ఒకడు, 600 అంటాడు. క్వాలిటీ క్వాలిటీ గింజ గింజల ఫరక్ ఉంటుంది.
అవును
రైస్ అంటే ఏంది ఇప్పుడు, ఒక బ్యాగ్ తెచ్చినామా తిన్నామా అయిపోతే అది నచ్చకపోతే వదిలేస్తాం. కానీ కార్ అనేది ఏంటంటే ఒక మిడిల్ మ్యాన్ది ఒక డ్రీమ్.
అవును అవును
కొత్త కారు కొంటే ఏమైపోతుంది నీకు డిప్రిసియేషన్ వాళ్ళు ఫస్ట్ ఇయర్లో 15%. ఇప్పుడు ఇక్కడ రా, ఈ బెలనో కారు ఉంది చూడండి, మీరు కారు ఉంది చూడండి, ఇది చూపి ఇటు చూపి.
ఓకే ఓకే
2023 6000 కిలోమీటర్లు తిరిగింది. కొత్త బండి 10,02,000 రూపాయలు ఆన్లైన్లో చూపిస్తుంది. అయితే ఆన్లైన్లో ఏమి ఇస్తాడంటే only invoice rate plus on road tax, insurance extras అవి ఇవి ఉంటాయి.
అవును okay
ఇప్పుడు నువ్వు కారు కొన్నప్పుడు నీకు తెలిసి ఉండొచ్చు కదా ఎన్ని ఉన్నాయో.
అవును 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 ఉంటాయి ఉంటాయి.
అయితే ఇప్పుడు నేను నార్మల్గా చూపిస్తాను బెలెనో డెల్టా సిఎన్జి 6000 తిరిగిన కొత్త బండి. దీని కాస్ట్ చూడండి బ్రో, ఇగో డెల్టా మాన్యువల్ సిఎన్జి. ఒకసారి ఇక్కడ రా బ్రో, 10,02,000 ఉంది.
10 లక్షలు. ఓకే
మీరు షోరూంలో అనుకోండి వెళ్ళి 10,50,000 నుంచి 10,70,000 మధ్యలో షోరూంలో కారు ఉంటుంది.
అవును
జస్ట్ 1 year old, 8,50,000 చెప్తుండు. మాట్లాడితే 820కా 830కా 8 lakhs వరకు రావచ్చు. ఎగ్జాక్ట్ నాకు చెప్పలేదు ఎందుకంటే కస్టమర్ వెహికల్. సో
5,000 తిరిగినందుకు 2 లక్షలకు పైగానే తగ్గిస్తున్నారు.
అయితే ఇప్పుడు మార్కెట్లో ఏమైపోతుంది అంటే, ఇప్పుడు నువ్వు షోరూమ్ నుంచి బండి తీసుకున్నాక తీసుకున్న నెక్స్ట్ మినిటే ఆటోమేటిక్గా దాన్ని 15% అనేది డిప్రిసియేషన్ పడిపోతుంది.
అయిపోతుంది, తోలినా తోలపోయినా పడిపోతుంది, అంతే
1 ఇయర్కి అమ్ము, నువ్వు ఎంబడే 0 కిలోమీటర్లు అమ్ము, డిప్రిసియేషన్ పడుతుంది.
పడిపోతుంది.
సో మార్కెట్లో ఏమవుతుంది, చాలామంది సిఏ అని చెప్పేసి అదని ఇదని, కొత్త బండి కొంటే 50 పైసా ఇంట్రెస్ట్ రేట్ వస్తుంది, అది తక్కువ వస్తుంది, ఇక్కడ 70 పైసా ఎక్కువ వస్తుంది అంటారు. అది ఏం లేదు బ్రో.
అవును అవును అవును
నీకు ఇక్కడ డిప్రిసియేషన్ ఎందుకు చెప్తలేరు మళ్ళీ? ఇప్పుడు 70 పైసా సెకండ్ హ్యాండ్ బండికి బ్యాంక్లో నేను ఇప్పిస్తాను. మీ సిబిల్ మంచి ఉంటే 70 పైసా ఇంట్రెస్ట్ తోటి మీరు మొత్తం క్యాలిక్యులేట్ చేసుకోండి.
ఓకే
I did masters in IT from Australia.
Okay
నేను బీకామ్ కామర్స్ కూడా చేసిన, నాకు లెక్కలు అంటే మొత్తం క్లియర్ తెలుసు. ఎందుకంటే మా కాస్టే వైశాస్. నేను క్లియర్గా చూపిస్తాను, సబ్ టైటిల్స్ వస్తా నీకు లెక్క చేసి చూడండి.
ఓకే
జనాలు ఏం చెప్తారు, ఓన్లీ కొత్త బండి కొంటే సెకండ్ హ్యాండ్ బండి సెకండ్ హ్యాండ్ కొంటే మెయింటెనెన్స్ అవుతుంది, అది అవుతుంది, ఇది అవుతుంది, ఏదో చెప్తారు కదా.
అవును అవును
మళ్ళీ ఇప్పుడు 2 లక్షల బండి అంటే నీకు ఎంత లాస్ అయిపోయినాను? 10 లక్షల బండికి 2 లక్షలు పడ్డాయి.
అవును
ఇప్పుడు ఈ బండి కొన్నోళ్ళు 8 ఎగ్జాంపుల్ 8,20,000కి కొన్నాడు.
ఓకే
కొన్నాక ఒక 1 ఇయర్ తర్వాత అమ్మనండి. బయట ఇప్పుడు కార్స్ 24 స్పిన్ని అట్లా పెద్ద పెద్ద కంపెనీస్ చాలా ఉన్నాయి.
ఓకే
అవి కంపెనీలు వస్తూనే ఉంటాయి. వాళ్ళది కార్పొరేట్ దందా, మాది కార్పొరేట్ కాదు. వాళ్ళు ఇచ్చే రీసేల్ వాల్యూ కంటే నేను ఎక్స్ట్రా పర్సెంట్ ఒక 5% బ్రో. ఈ బండి కొన్న 8.20కి 5% అంటే అవుతుంది నీకు 8 lakhsకి 40,000 అవుతుంది.
ఓకే ఓకే. అవును
ఇంకా 20,000 అంటే చాలు 45,000 వేసుకో. 45,000 డిప్రిసియేషన్ తీసేసి మిగిలిన అమౌంట్ అనేది నువ్వు బండి తెచ్చి అమ్మినా కూడా నేను నీకు మళ్ళీ అమ్మిపిస్తా 1 ఇయర్లో.
అవును, ఓన్లీ 1 ఇయర్కి తగ్గుతుంది కానీ 2 years వరకు తగ్గేది చాలా మినిమం అయిపోతుంది.
ఫస్ట్ ఇయర్లో ఏమవుతుంది, డిప్రిసియేషన్ వల్ల 15% ఉంటుంది, సెకండ్ ఇయర్లో 10% ఉంటుంది. అది డిపెండ్స్ ఆన్ వెహికల్.
అవును,
ఇంకా థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ ఇయర్ వచ్చేసేసి కంటిన్యూగా నార్మల్ 5% 2% ఒక 30,000 20,000 వేరియేషన్ ఉంటుంది, అంతకు ఎక్కువ ఉండదు.
నార్మల్ అయిపోతుంది. అవును అవును
కానీ మార్కెట్లో డిప్రిసియేషన్ వాల్యూస్ కూడా జనాలకు తెలియదు.
అవును.
ఇప్పుడు OLXలో చూపిస్తే చూడండి, నేను నిన్న స్విఫ్ట్ కార్ గురించి ఒక కస్టమర్ వచ్చి నాకు చెప్తున్నా, అన్న స్విఫ్ట్ ఏందన్న మీ దగ్గర కాస్ట్ ఎక్కువ ఉందని అన్నాడు. మా Instagram లో చూడండి మీరు, లేకుంటే మా WhatsApp catalogue ఉంటుంది అందులో కూడా చూడండి. ఇగో 2016 స్విఫ్ట్ కార్ అండి, ఎంత చూపిస్తారు అన్న? 2016 5 లక్షలు.
5,30,000.
మా క్యాటలాగ్లో వెళ్ళి చూడండి, నెంబర్ ఇగో భయ్యా పెడతాడు. Instagram లో చూడండి, 4,85,000 మేము కోట్ చేస్తున్నాము. సింగిల్ ఓనర్, షోరూమ్ ట్రాక్ బండి విత్ ఫుల్ ఇన్సూరెన్స్ ఉందన్న.
ఓకే
1,22,000 తిరిగింది షోరూమ్ ట్రాక్. మా దగ్గర మాక్సిమం 1,00,000 తిరిగిన బండ్లు చాలా కనబడతాయి, ఎందుకంటే మేము తిప్పిన మీటర్ అవి ఇవి పెట్టాము.
ఓకే
బండి చూడంగానే మా డాడీ వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి మీటర్ తిప్పినా అంటే వద్దు భయ అని అంటాడు, బండి కండిషన్ కాబట్టి.
ఓకే.
ఇగో ఇది చూడండి, ఇగో నాగోల్ ఎంత చూపిస్తుంది? 2016 5,50,000 తిరిగింది.
ఓకే.
ఒక కిలోమీటర్ అంటారు కదా, 75,000. 75,000కి లక్షకి ఏమవుతుంది చెప్పండి?
అవును,
మా దగ్గర డిజైర్ కార్ ఉంది, నేను మా ఫాదర్ ఫోన్లో చూపిస్తా. 4,15,000 తిరిగిందన్న స్విఫ్ట్ డిజైర్ 4,15,000 తిరిగింది బండి.
4 లక్షలు రీడింగ్.
మా అంకులే కొనుక్కోవేయండు. షోరూమ్ మెయింటెనెన్స్ ఉంది అనుకో ఏం కాదు. ఒక మనిషి ఎట్లనో కారు కూడా అంతే. మనిషికి రెండు కాళ్ళు రెండు చేతులు ఉంటే కారుకేమో నాలుగు ముందర రెండు చేతులు అనుకోండి, వెనకాల రెండు కార్లు. ఇంజన్ అనేది మనం టైం టు టైం తింటే ఏం కాకుండా రోగాలు లేకుండా. ఇంతకుముందు ఏన్షియంట్లా రాజులు వాళ్ళకి ఆసుపత్రులు ఉండే, నా రోగాలు ఉండే, నా రస్టులు ఉండే, నేమ్లో.
అవును, ఉంటాం. ఏముంది, లేవు లేవు.
ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? టైంకి తింటామా?
ఫుడ్ మంచిగా టైంకి తినక
ఇప్పుడు నువ్వు టైంకి ఎగ్జాక్ట్ 12 టైం, ఎగ్జాక్ట్ 2 o'clock అని ఇప్పుడు టైంకి తింటావా?
తినం.
తినం కాబట్టి మనకు అన్ని రోగాలు వస్తున్నాయి.
అవును,
అది కూడా అంతే, కార్ అనేది మీరు టైంకి మెయింటైన్ చేయాలి. కొంతమందిని ఇట్లా కూడా చూసిన, ఈ నుంచి కోటి వాళ్ళంటే 15 కిలోమీటర్లు 15 కిలోమీటర్లు గూగుల్ మ్యాప్స్ వచ్చింది ఇవాళ రేపు 30 కిలోమీటర్లు 30 అంటే అన్న 20 మైలేజ్ ఇస్తాను సరే, లీటర్న్నర పెట్రోల్ పోయి, లీటర్న్నర డీజిల్ పోయి అంటే అలా మినిమం అనేది ఒక పెట్రోల్ అనేది డీజిల్ అనేది ఉండాలి.
ఉండాలి
అది కామన్ సెన్స్ లేకుండా బండ్లు మెయింటెనెన్స్ చేస్తే కాకా అంటే ఏడంగా అవుతుంది అన్న, అది ఖరాబ్ అయిపోతుంది.
అయితే. అవును,
ఖరాబ్ కాగానే ఇది అంటారు, మెకానిక్ల దగ్గరకు పోతారు. మెకానిక్ బండి గురించి నాలెడ్జ్ లేదు. ఓన్లీ ఇప్పుడు మేము ఎట్లున్నాము ఇండస్ట్రీలో 30 years నుంచి, మా ఫాదర్ ఎట్లున్నాడు అట్లా మెకానిక్స్ కూడా చాలా తక్కువ ఉన్నారు బయట.
ఓకే.
జస్ట్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక మెకానిక్ షెడ్ ఉంది, అందులో ఒక 6 నెలల సంవత్సరం కూడా పని వేసుకున్నాను అనుకో, ఆడ షెడ్ పెట్టుకుంటాడు పోయి.
పని చేసుకొని పెట్టుకుంటాడు. అవును, వాడు ఎక్స్పెరిమెంట్ల కిందనే నేర్చుకున్నాడు కాదు.
ఇప్పుడు మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఇప్పుడు మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, యూట్యూబ్లో పోయి how many YouTube channels created in a day అని కొట్టండి, కొన్ని లక్షల వేల యూట్యూబ్ ఛానల్స్ క్రియేట్ అవుతాయి.
అవును. అవును.
అందరు సక్సెస్ అవుతారా కారు? ఎందుకంటే కరెక్ట్ కంటెంట్ అనేది తెలియదు, ఎక్స్పీరియన్స్ ఉండదు, నాలెడ్జ్ ఉండదు, ఏముండదు. ఈ మెకానిక్ కూడా అంతే, వానికి నాలెడ్జ్ ఉండదు. కానీ వానికి ఏంటంటే 1,00,000 రూపాయలు షెడ్ కిరాయి కట్టు, మెయింటెనెన్స్, ఇంట్లో ఖర్చులు పోయినాయి. ఆడేం చేస్తాడు, ఏం లేకుండా చిన్న షాక్ అబ్జర్లో ఒక బాల్ మార్చేదన్నా ఆడు పోతాడు, అన్న షాక్ అబ్జర్లు పోయినాయి చలో 10,000.
అవును. అంటాడు.
ఈడేమంటాడు, సెకండ్ హ్యాండ్ బండిగా రైట్ 10,000 పెట్టినా 20,000 పెట్టినా వీడు పెడతాడు.
అవును.
లేని అవసరం లేదు ఎందుకు పెడతారు, పెట్టకుర్రి.
పెట్టకు.
మమ్మల్ని అడగండి, మా ఎక్స్పీరియన్స్ మెకానిక్లు ఉన్నారు, ఆడికి పోతే చెప్తాం 30 చేయించుకోరి, అప్పుడు మేము వారంటీ ఇస్తామా లేదా మమ్మల్ని అడుగురి.
అవును.
మీరు పోయి ఇప్పుడు షోరూంలో కూడా బండి తీసుకున్నాక షోరూమ్ వారంటీ ఇస్తాడు. మేము కూడా 5 years లోపల బండ్లకి engine warranty, gear box warranty ఇస్తాం 5 years లోపల. షోరూమ్ వాడు ఇచ్చింది మేము కూడా ఇస్తున్నాం. ఇలా పెద్ద పెద్ద కంపెనీలు అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నారు, 1 year warranty, 1 year. వాళ్ళు ఎవరు ఇయ్యరన్న, ఓన్లీ షోరూమ్ వాళ్ళు ఇచ్చిందే వాళ్ళు ఇస్తారు, మేము కూడా ఇస్తాం.
అవును.
కాకుంటే షోరూంలో కూడా నువ్వు బయట సర్వీస్, ఇప్పుడు నువ్వు నెక్స్ట్ టైం కొత్త బండి కొన్నావు కదన్న, షోరూంలో సర్వీస్ చేపిస్తే వాడు వారంటీ ఇస్తాడు.
అవును.
నువ్వు బయట సర్వీస్ చేపిస్తాడు వారంటీ ఇవ్వండి ఇస్తాడా?
ఏడు.
ఇయ్యడు కదా.
ఏడు.
నువ్వైతే కొత్త బండి కొనుక్కున్నావు కదా.
అవును. ఏడు.
ఇప్పుడు నాది కూడా అంతే కదా బ్రో,
అవును. అక్కడ దాకా ఎందుకు, సర్వీస్ ముందు చేస్తే కూడా వారంటీ రాదంటాడు వాడు.
మరి మాది కూడా అంతే.
అవును.
నెక్స్ట్ వీడియోలో నేను కంప్లీట్ మీకు బాడీ, ఇంజన్లు కూడా వాల్వ్స్ ఉంటాయి కదా, వాల్వ్స్ ఏంది, గేర్ బాక్స్ ఏంది, అన్నీ నేను క్లియర్గా మీకు ఇట్లా అసెంబుల్ డిసెంబుల్ చేపించి మరీ
ఓకే. చూపిస్తే కూడా వాళ్ళు కొనుక్కునే వాళ్ళకి కూడా అర్థమవుతుంది, తప్పులేదు.
చూపిస్తా. ఎందుకంటే అన్న ఒక్కొక్కరు బిజినెస్ ఎక్స్పీరియన్స్ అనేది మ్యాండేటరీ. కిరాణం షాప్ పెట్టు, బట్టల షాప్ పెట్టు, బియ్యం షాప్ పెట్టు, కూరగాయలు పెట్టు, ఏమైనా పెట్టు. రోడ్ల మీద పోయే పండ్లని ఇలా పుచ్చకాయ కొనాలంటే మనకు తెలియనే తెలియదు. కొంటాము, చూస్తాం బయట ఏదో ఇట్లా ఇట్లా అట్లా ఇట్లా అని ఏదో తన్నలాడు పడి తీసుకొస్తే ఇంటికి వస్తే అది ఒకటి ఖరాబ్ అయింది ఉంటుంది, ఒకటి మంచిది ఉంటుంది.
అవును.
ఆ పుచ్చకాయలు అమ్మటం వాడు ఆడికి పోయి అడిగిన వానికి అన్న నువ్వే ఇయ్యను అనుకో, ఆడు మంచిది తీసిస్తాడు. ఎందుకంటే వాడు పొద్దున్న లేసి అదే దందా చేస్తాడు కాబట్టి. అని పుచ్చకాయ ఒక తినే పుచ్చకాయని గుర్తుపట్టడానికి రాదు మనకి, కార్లను గుర్తుపట్టడానికి ఎవనోనో మెకానిక్లను పట్టుకొస్తారు, ఆయనకి నాలెడ్జ్ ఉండదు.
వెళ్తే.
చలే మాకు తెలిసినోడు అన్న మా బాబాయ్ అంటాడు, ఒకడు వచ్చి మా దోస్తు అంటాడు, అది అంటాడు. వాని పని వదిలేసుకొని వాడు ఎందుకు వస్తాడు అన్న మీకోసము?
అవును. మనకి ఏమైనా కమిషన్ వద్దా?
వస్తాడా? ఆయనకి ఏమైనా కమిషన్ వస్తే వస్తాడు.
అది.
అట్లా అని అందరు ఉండరు, ఉన్నారు అట్లా అటువంటి ఆ టైప్ ఉన్నారు, ఈ టైప్ ఉన్నారు. ఇప్పుడు మా దగ్గర కారు కొంటే మా దగ్గరనే కొనుర్రి, మా వ్యారంటీ మీద కొనుర్రి. మా డాడీ మా కాకా చెప్తారు కదా, ఈ బండి తీసుకోమని అది తీసుకోర్రి, తీసుకున్నాక మీరు వచ్చి మమ్మల్ని అడుగురి, మీరు చెప్పిందే మేము కొన్నాం బాయ్, కావాలంటే రికార్డ్ చేసుకోరు, వీడియో ప్రూఫ్ చూపిర్రి, యాక్సిడెంట్ అయితే అది కూడా చూపిర్రి, మా డాడీ చెప్పిండుగా మేము బండ్లు అమ్ముతాం.
అవును. ఓకే.
ఏమనంటే ఫాలో అవ్వండి అన్న, Instagram ఫాలో అవ్వండి, WhatsApp catalogue చూడండి, మా భయ్యని జర లైక్ షేర్ చేయండి. ఎందుకంటే మా భయ్యతో వీడియోలు వేస్తుండు, పబ్లిక్ యూస్ఫుల్ వచ్చేది చేస్తుండు.
ఓకే.
యూస్ఫుల్ రాని పనిలేని వీడియోలు ఎంటర్టైన్మెంట్ అని పొద్దున్న లేస్తే తిప్పుతారు, దాంతో ఏం రాదు, గవ అందంలో ఇత్తిరాం లేదు.
ఎంటర్టైన్మెంట్ చేస్తారు మనోళ్ళు. అవును.
మనమేమో Instagram లో వీడియో చూసుకుంటాము, అవతలడేమో బాగుపడుతుండు.
అవును.
మనం బాగుపడేది ఏదో కంటెంట్ నేర్చుకున్నామా, ఒక కార్ అనేది ఒక ఫ్యామిలీ డ్రీమ్ కాబట్టి మంచి కారు కొన్నామా, కారు కొన్నాక కొత్త కారు కొనుక్కుంటే ఎట్లా ఎంత సుఖంగా తిరుగుతామో సెకండ్ హ్యాండ్ కారు కొన్నా కూడా అట్లనే తిరగాలని మేము ఆలోచిస్తాము.
అంతే ఉన్నా.
మీరు కూడా ఆలోచిస్తే మా దగ్గర రండి, లేదా you can enjoy. There are lot of companies, lot of showrooms, వ్యారంటీలు ఇస్తారు. Cars 24 అక్కడ కూడా వెళ్ళి కొనండి, ఎందుకంటే కానీ మోసపోకండి. జీరో డౌన్ పేమెంట్ అంటారు కదా, క్యాలిక్యులేట్ చేసుకోండి ఒకసారి, చిన్న క్యాలిక్యులేట్ చేసుకోండి. జీరో డౌన్ పేమెంట్లో బయట మార్కెట్ కార్ ఎంత ఉంది, మా దగ్గర ఎంత ఉంది, మా దగ్గర కాదు, మొత్తం మార్కెట్ అంతా సెర్చ్ చేయరు.
ఓకే.
కొండాపూర్ ఓరి, నాగోల్ ఓరి, 100 ఫీట్ రోడ్ ఓరి, అంతటా చూడుర్రి, చెక్ చేసుకోర్రి.
ఓకే.
ఆడ బండి కొన్నాక ఆయనకి పేపర్లో ఏమైనా రాసి సాడు, ఓ 10 నెలల తర్వాత నీకు అమ్మ నీకు వస్తుంది, నువ్వు ఎంత ఇస్తావు, లోన్ ఎంత, ఇంట్రెస్ట్ ఏంది, ఎందుకు ఇస్తున్నావు, జీరో డౌన్ పేమెంట్ అని పోకురన్న. అట్లా ఆల్రెడీ ఆన్లైన్ స్కామ్లు ఎన్ని అయినాయి.
అవును, చాలా
ఆన్లైన్లో లాక్డౌన్ టైంలో 20,000 లోన్ అంటే కూడా ఒకటి తీసుకొని అలా సిబిల్ పోయినా ఏడుస్తుర్రు.
అవును.
అట్లా మీరు కార్లు కొని మీరు మోసపోకుర్రి.
ఓకే.
ఎవడన్నా మంచి కార్ ఇస్తే నాకంటే బెస్ట్ ప్రైస్ తీసుకోండి, నేను వద్దంటలేను, నా దగ్గర ఏమని చెప్తలేను.
ఓకే.
కానీ వస్తే మాకు కూడా చెప్పుర్రి, ఫోన్లోనే చెప్పుర్రి అన్న మీకంటే బెస్ట్ ప్రైస్ వస్తుందని.
చెప్పండి.
అప్పుడు మేము కూడా రీసెర్చ్ చేస్తాం, మా దగ్గర ఎందుకు తక్కువ ఉంది, ఆ బండిలో ఫాల్ట్ ఉందా, లేకుంటే మా బండిలో ఏమైనా ఫాల్ట్ ఉందా, లేకుంటే వాడు ఎందుకు తక్కువ ఇస్తున్నా అనేది మేము కూడా ఒక రీసెర్చ్ చేస్తాం.
అవును, మా దగ్గర ఏమైనా తప్పు ఉందా అని రీసెర్చ్ చేస్తారు. అవును. Okay bro, thank you.
Thanks bro.
<chuckles>